ఈ వారంలో ఏ విధంగా షేర్ మార్కెట్ ఉండబోతుంది, దాన్ని అనాలిసిస్ చేస్తున్నాం. అదేవిధంగా మనం ముఖ్యంగా గమనించుకుంటే గత వారం అంతా ఒడిదుడుకులతోటి నడవడం, తగ్గడం, పెరగడం జరిగింది. అదేవిధంగా ఈ వారం ఎలా ఉండబోతుంది దాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎఫ్ఎంజీ రంగాన్ని గమనిస్తే కొన్ని షేర్లు నష్టపోయే అవకాశాలు ఉన్నట్లు హిందుస్థాన్ యూనిలివర్, వెస్లీ షేర్లలో కదలికలు కనిపించేదానికి అవకాశం ఉంది. సెరిలాక్ వివాదం నేపథ్యంలో వెస్లీ షేర్లు స్వల్పకాలంలో తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. బ్యాంకింగ్ షేర్ల సానుకూలతలు ఉండొచ్చు. శనివారం ఫలితాలు ప్రకటించిన హెచ్డిఎఫ్సి బ్యాంక్ షేర్పై ఆ ప్రభావం కనిపించవచ్చు. ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య యుద్ధ వాతావరణం దేశీయ యంత్ర పరికరాల కంపెనీలపై పరిమిత ప్రభావాన్ని చూపొచ్చు. పశ్చిమాసియా నుంచి బెల్, భారత్ డైనమిక్, ఎల్ఎన్టీలకు ఎంచుకోదగ్గ రీతిలో ఆర్డర్లు అయితే ఉన్నాయి. IT కంపెనీల షేర్లు స్వల్పకాలానికి ఒక శ్రేణికి లోబడి కదలాడవచ్చు. ఈ వారంలో H HCL tech, L and T, Mindtree, అదేవిధంగా F M C L, L and T technology service, Persistent systems ఫలితాలు వెల్లడించనున్నాయి. ఇటీవల ర్యాలీ అనంతరం దిద్దుబాటుకు లోనైన ఔషధ సంస్థల షేర్లు ఊగిసలాడవచ్చు. యుఎస్ఎఫ్డిఏ తనిఖీలు, అనుమతుల స్వల్పకాలంలో ఆయా షేర్లపై ప్రభావం చూపవచ్చు. బయోకాన్, డాక్టర్ రెడ్డీస్ షేర్లలో కొంత సానుకూలతలు కనిపించవచ్చు. అదేవిధంగా ప్రభావం చూపే వార్తలు లేనందువలన సిమెంట్ ధరలు యథాస్థితిగా ఉండొచ్చు. అదేవిధంగా టెలికాం రంగ షేర్లు కూడా రాణించేదానికి అవకాశం ఉంది. లోహరంగ కంపెనీల యొక్క షేర్లలో బుల్లిష్ ధోరణి కనిపించింది. Jindal steel, Hindustan copper, Tata steel షేర్లు బ్రేక్అవుట్కు సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. వాహన కంపెనీ షేర్లు సానుకూలంగా ఉన్నాయి. అదేవిధంగా ఇక ఆరోగ్య బీమాకు వయోపరిమితి వయోపరిమితి రద్దు. ఈ ఈ విధంగా డెబ్బై మూడు వేల ఎగువకు బలహీనము, పెరిగే అవకాశాలు ఈ వారంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంచనాలు మించిన ప్రత్యక్ష పన్ను వసూళ్ళు కాబట్టి మనకు ఈ వారంలో షేర్స్ అన్నీ పెరిగే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సహజ వాయు డీలా ఈ వారం. కమ్యూనిటీస్ పసిడి జూన్ కాంట్రాక్ట్ ఈ వారం సానుకూల ధోరణిలో ఉండవచ్చు. ఇది మనం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఈ వారం. ముఖ్యంగా ఎలక్షన్స్ ఫేజ్ వన్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ అవుతుంది. నాట్కో ఫార్మా తెలంగాణ ప్లాంట్లో లోపాలు ఉన్నట్లు చెప్తున్నారు. తెలంగాణలోని కొత్తూరులో ఉన్న నాట్కో ఫార్మా ప్లాంట్లో లోపాలను అమెరికా ఔషధ నియంత్రణ సంస్థ యుఎస్ఎఫ్డిఏ గుర్తించింది. శుభ్రత పరిశుభ పాటించడంలో పరి పరికరాల పాత్ర నిబంధనల మేరకు స్టెరిలైజ్ చేయడంలో కంపెనీ విఫలమైంది. నాట్కో ఫార్మాకు పంపిన హెచ్చరిక లేఖలో యుఎస్ఎఫ్డిఏ పేర్కొంది. కంపెనీలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పంతొమ్మిది, పద్దెనిమిది తేదీల మధ్య నిర్వహించిన తనిఖీల్లో పలు లోపాలను గుర్తించినట్లు యుఎస్ఎఫ్డిఏ తెలిపింది. ఔషధ బ్యాచ్లో లోపాలను వెంటనే చక్కదిద్దడంలోనూ కంపెనీ విఫలమైందని ఆరోపించడం జరిగింది. నమస్తే. అది తగ్గే అవకాశాలు ఉన్నాయి ఈరోజు నాట్కో ఫార్మా. నమస్తే. Thank you very much.